నీవులేక వీణ పలుకలేనన్నది, నీవులేక రాధ నిలువలేనన్నది. నీవులేక వీణ పలుకలేనన్నది, నీవులేక రాధ నిలువలేనన్నది. ఆ జాజి పూలు నీకై రోజు రోజు పూచే, చూసి చూసి పాపం సొమ్మసిల్లిపోయే. జాజి పూలు నీకై రోజు రోజు పూచే, చూసి చూసి పాపం సొమ్మసిల్లిపోయే. చందమామ నీకై తొంగి తొంగి చూచి సరసున లేవని అలుకలు బోయే. నీవు లేక వీణ నిలువలేనన్నది, నీవు లేక రాధా పలుకలేనన్నది. చందమామ నీకై తొంగి తొంగి చూసే సరసున లేవని అలుకలు బోయే. నీవు లేక వీణ నిలువలేనన్నది, నీవు రాక రాధా నిలువలేనన్నది. కలననైన నిన్ను కనుల చూతమన్నా నిదురరాని నాకు కలలు కూడా రావే. కదలలేని కాలం విరహగీతి రీతి, కదలలేని కాలం విరహగీతి రీతి. పరువము వృధగా బరువై సాగే. నీవు లేక వీణ పలుకలేనన్నది, నీవు రాక రాధా నిలువలేనన్నది. తలపులన్నీ నీకై తెరచి ఉంచినాను, తలుపులన్నీ నీకై తెరచి ఉంచినాను. తలపులెన్నో మదిలో దాచివేసినాను. తలుపులన్నీ నీకై తెరచి ఉంచినాను, తలుపులెన్నో మదిలో దాచి ఉంచినాను. తాపమింక నేను ఓపలేను స్వామి, తాపమింక నేను ఓపలేను స్వామి. తరుణిని కరుణను ఏలగరావా. నీవు లేక వీణ పలుకలేనన్నది, నీవు లేక రాధ నిలువలేనన్నది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.